ఇక ఇంకొకటి ఆసక్తికరమైన న్యూసు, దసరాకు సుక్క ముక్క లేనట్లే. ఎందుకు లేదు తెలుసా? ఆ రోజు ఈసారి దసరా పండుగ అక్టోబర్ 2 నాడు వస్తుంది. అక్టోబర్ 2 నాడు ఏంది? పెద్ద మనిషి, ఒక పెద్ద మనిషి ఉండే భారతదేశంలో, ఎవరు? మహాత్మా గాంధీ. ఆయనదేంది? ఆయన పుట్టినరోజు. మరి ఆయన పుట్టినరోజు నాడు మొత్తం స్వతంత్రం వచ్చిన కానీ ఇప్పటి వరకు కూడా ఆయన పాటించింది ఏంది? అహింసా ఉద్యమం. అహింస అంటే ఎలాంటి హింస లేకుండా, ఎలాంటి కత్తులు లేకుండా, ఎలాంటి లొల్లి లేకుండా పరస్పరం అంగీకారంతోనే మనం స్వతంత్రం తీసుకురావాలి, శాంతియుత పోరాటమే చేయాలని ఒక నినాదం తీసుకొచ్చిండు మన గాంధీ తాత. గాంధీ తాత పుట్టినరోజు కాబట్టి, అక్టోబర్ 2 పుట్టినరోజు కాబట్టి ఆ రోజు దాదాపు తరతరాలుగా స్వతంత్రం వచ్చిన కానించి కూడా ఆ రోజు దేశవ్యాప్తంగా మందు దొరకది, ముక్క దొరకది. మరి తెలంగాణలో దసరా పండుగ అంటేనే మందు ఉండాలి, ముక్కు ఉండాలి. ఇవి రెండు లేకపోతే పండుగ ఏం జరుగుతుంది? పండుగ నడుతుందా? పండుగ పండుగ లెక్క ఉంటుందా? ఉండదు. మీరు ఎన్ని కలలు కనర్రి ఏది ఉన్నది, ఆ రోజు మాత్రం మందు దొరకది. ఇప్పటికే మొత్తం మందులు సీజ్ చేసి పాడేసారు. ఇక మాంస విక్రయాల పైన మాత్రం ఇప్పటికి కూడా అధికార ప్రకటన రాలే. అయ్యా మందు బాబులు, ముక్క బాబులు, ఇది అందరికీ బాధనే, మీకే కాదయ్యా, నాకు కూడా బాధనే. నేను కూడా బాధపడకుండానే ఈ న్యూస్ చదువుతున్నా, ఏం రందివాడకుర్రి. చూద్దాం మరి. తెలంగాణ పండుగ ఫంక్షన్ బంతి ఏదైనా మాంసం మద్యం లేని కిక్కు రాదు, అది ఒక ఆనవాయితీగా వస్తున్నది. ఇక ఏ పండుగ లేనంతగా దసరా ఫుల్ జోష్ ఉంటుంది. ఆ రోజున సుక్క ముక్క ఉండాల్సిందే. పల్లె పట్టణం అనే తేడా లేకుండా మద్యం ఏరులై పారుతుంది. పురుషులు మద్యం మత్తులో మునిగి తేలుతుంటారు. మందుతో పాటు మటన్, చికెన్, చేపలు, రొయ్యలు ఇలా ఎవరికి నచ్చినట్లు వారు విందు ఆరగిస్తూ ఉంటారు. అయితే ఈసారి దసరాకు ముక్క సుక్కపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఒకే రోజు గాంధీ జయంతి, దసరా, అదే రోజు గాంధీ జయంతి ఉంది, దసరా ఉంది. గత ఏడాది దసరా కిక్కు రూపాయలైంది దాదాపు మద్యమట 1285 కోట్ల ఆదాయం వచ్చిందట. మరి మద్యం అంత దసరా పండుగ గత సంవత్సరం అంత ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి రావడం కూడా జరిగింది. మరి ఆడ ప్రధానమైంది ఏంది? అదే రోజు దసరా ఉంది, అదే రోజు గాంధీ జయంతి ఉంది. మరి ఇక ఉన్నది కాబట్టి కొద్దిగా ఇబ్బంది. మాంసానికి మస్తు గిరాకీ, అడ్డగోలు గిరాకీ ఉంటుంది మాంసానికి అయితే. మటన్కు, చికెన్కు, రొయ్యలు కట. దసరాకు గొర్రెలు కానీ, మేకలు కానీ, పొట్టేలు కానీ, చికెన్ కానీ, చేపలకు కానీ ఫుల్ గిరాకీ ఉండేది. ప్రతి ఒక్కరు తమ స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళ మటన్ కానీ చికెన్ కానీ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు మద్యాన్ని కానీ మాంసాన్ని కానీ కొనుక్కొని పండుగను సంతోషంగా జరుపుకునే రోజు. దసరా పండుగ సందర్భంగా వారి దుకాణాలు, పరిశ్రమలు, వాహనాలు ముందుకు మేకలు, పోతులు, గొర్రెపోతులు బలి ఇవ్వడం ఇలా ఆనవాయితీగా వస్తుంది. ఇందుకోసం పొరుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున మేకలు కానీ, గొర్రెలు కానీ, కోళ్ళు కానీ, చేపలు కానీ, రొయ్యలు కానీ వ్యాపారస్తులు దిగుమతి చేసుకునే పరిస్థితి ఉండేది. మరి మాంసం దుకాణాలు మూసివేయనట్లయితే వ్యాపారంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం కూడా మూస్తే గిట్లా ఖచ్చితంగా వ్యాపారం విషయంలో కూడా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మరి మాంసం దుకాణాలు తెరుస్తారా లేదా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇంకా క్లారిటీ అనేది రాలేదు. మరి చూద్దాం. మరి పండుగ దసరా పండుగ అంటేనే మందు ఉండాలి, ముక్కు ఉండాలి. ఇవి లేకపోతే ఏం పండుగ? మన అదృష్టమో మన దురదృష్టమో అదే రోజు మహాత్మా గాంధీ పుట్టినరోజు రావడం జరిగింది. మరి దాని మూలంగా మందు అయితే దొరికే అవకాశం లేదు. మరి మాంసం అమ్ముతారో అమ్మరో అనేదిగా చూడాల్సిందే. Okay, right.